RCG news ఏపీకి స్వాగతం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా AP state skill development corporation ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెలలో ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క జాబ్ మేళా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇందులో భాగంగా ఈరోజు ఐఐఎఫ్ఎల్ అనే సంస్థ నుంచి రావడం జరిగింది. అందులో branch managers, credit managers and customer relation officers vacancies ఉన్నాయి. టోటల్ 75 వేకెన్సీస్ ఉన్నాయి. వారి వారి ఎక్స్పీరియన్సెస్ బట్టి, అర్హతలను బట్టి 14,000 నుంచి 20,000 వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి కేఎల్ సంస్థ నుంచి వచ్చారు. అందులో వేర్ హౌస్ లో వర్క్ ఉంటుంది. ఇందులో 16,000 రూపాయలు ఇస్తారు. అందులో కూడా ఒక 75 వేకెన్సీస్ ఉన్నాయి.
ఇది సార్, ఇప్పుడు ఉన్న ఈ జాబ్ మేళ స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ఓవర్లో జరుగుతుంది?
ఇది స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏపీఎస్ఎస్డిసి అండ్ సిడాప్, నాక్ అందరూ కలిసి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. మెయిన్ ఏపీఎస్ఎస్డిసి లీడ్ తీసుకొని యాజ్ అ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కింద మేము కండక్ట్ చేస్తాం.
మొత్తం ఈ జాబ్స్ కి అంటే ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్?
సుమారు 80 మంది రిజిస్ట్రేషన్ అయినాయి. ఇప్పుడు వాళ్ళ అర్హతను బట్టి ఎంతమంది ప్లేస్ అవుతారు అన్నది. ఒకవేళ ఇప్పుడు ఇందులో అర్హత వాళ్ళకి లేకపోయినా వాళ్ళకి మా దగ్గర ఉన్న స్కిల్ హబ్స్ లో మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి, మళ్ళీ మేము వాళ్ళని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయించి మేము ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
విద్యా అర్హతలు ఏంటి?
విద్యా అర్హతలు ఎస్ఎస్సి నుంచి పీజీ వరకు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ అందరికీ వాళ్ళ అర్హతకు తగ్గ జాబ్ కల్పించడమే మా ధ్యేయం. అందుకని 10th class, minimum 10th class నుంచి మాక్సిమం పీజీ వరకు ఉంటుంది.
సార్, ఇది ప్రతి ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటుందా?
మంత్లీ, ఎవ్రీ మంత్ ఉన్న ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ లో ఎనిమిది జాబ్ మేళాలు చేస్తాము.
మీ పేరు?
నా పేరు ఆనంద్ రాజ్ కుమార్, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్.